జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కు స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్: హోసూర్లో గుడ్ will విజిట్స్లో పదమూడు గరకు స్తంభాలు, గోవు దూడ దానం. డిస్ట్రిక్ట్ న్యూస్: హోసూర్లో గుడ్ will విజిట్స్లో పదమూడు గరకు స్తంభాలు, గోవు దూడ దానం. తమిళనాడులోని కృష్ణగిరిలో సద్భావన పర్యటన ముగించుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ హోసూర్ చేరుకున్నారు. ఆయనతో పాటు జిల్లా governor C M Rajesh, region chairman Ravindrababu ఉన్నారు. INTERNATIONAL PRESIDENT హోసూర్ నివాసి అయిన international public relation officer Senthil Kumar Vasavi Club Elite Hosur, Vanitha Hosur వాసవ్యన్లు అపురూప రీతిలో స్వాగతం పలికారు. INTERNATIONAL PRESIDENT హోసూరుకు వచ్చిన సందర్భంగా సెంథిల్ కుమార్ ఆయన స్వగృహంలో వాసవ్యులందరికీ భారీ ఎత్తున బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ అధ్యక్షునికి సెంథిల్ తన ఫ్యామిలీని పరిచయం చేశారు. ఈ విందులో జిల్లా governor C M Rajesh, region chairman Ravindrababu, club పిఎస్టీలు పాల్గొన్నారు. Senthil Kumar home club, Vasavi Club Elite, Vanitha Elite క్లబ్లతో కలిసి వివిధ కార్యక్రమాలు నిర్వహించింది. తొలుత గోశాలను సందర్శించిన INTERNATIONAL PRESIDENT అక్కడ గోపూజ చేశారు. ఆపై ఎలైట్ కపుల్స్ తరపున గరుకు స్తంభాలు, ఒక ఆవు దూడను గోశాల నిర్వాహకులకు అప్పగించారు. గరుకు స్తంభంకు పూజలు చేశారు. హోసూరులోని గోశాల, హోసూర్ క్లబ్, కృష్ణగిరి క్లబ్స్ కలిసి పదమూడు గరుకు స్తంభాలు వితరణ చేశాయి. వీటిని INTERNATIONAL PRESIDENT చేతుల మీదుగా అందజేశారు. ఈ గోశాలలో రెండు వందల యాభై గోవులున్నాయి. తమ గోశాలలో ఈ స్థాయిలో గరుకు స్తంభాలు అందచేయడం ఇదే మొదటిసారి అని నిర్వాహకులు తెలిపారు. అలాగే స్థానిక ఆది మునేశ్వర దేవాలయానికి హోసూర్ ఎలైట్ క్లబ్ ఆవు దూడను దానం చేశాయి. కమ్యూనిటీలో ముఖ్య కార్యక్రమైన గరుకు స్తంభాల ఏర్పాటుపై ఇరుకుల రామకృష్ణ సెంథిల్ కుమార్ను అభినందించారు. VASAVI CLUB ఎలైట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో నిర్మించిన క్లాస్ రూమ్ను అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. ఇదే స్కూలుకు ఫ్యాన్ కూడా వితరణ చేశారు. స్కూల్ స్కూల్ క్లాస్ రూమ్ నిర్మాణానికి పదిహేడు లక్షలు కాగా ఈ మొత్తాన్ని సుశీల్ జ్యువెలరీ యాజమాన్యం వాసవియన్ మనోహర్, ఆయన కుటుంబ సభ్యులు సమకూర్చారు. ఇరుకుల రామకృష్ణ ప్రఖ్యాతి చెందిన చంద్ర చూడేశ్వరి దేవాలయాన్ని వాసవియన్ నేతలతో కలిసి సందర్శించారు. అలాగే మరియన్ కోవెలను కూడా సందర్శించారు. రాత్రి రెండు క్లబ్బులు కలిసి స్థానిక ఆనంద్ గ్రాండ్ హోటల్లో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాప్రస్థానం పథకానికి సెంథిల్ ఇస్తున్న మద్దతుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.